తన ఎడల యదార్ధ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచుండెను. రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదహారో అధ్యాయము తొమ్మిదో వచనం చూసి, యథార్థ హృదయం కలిగి ఉంటే దేవుడు మనల్ని బలపరుస్తాడంట. దేవుడు యథార్థ హృదయాలను బలపరచడానికి నిజంగా నువ్వు నేను ఆయన కనుదృష్టి సంచారం చేస్తున్నప్పుడు యథార్థ హృదయంతో ఆయనకి కనిపిస్తే మనల్ని బలపరుస్తాడు. మనల్ని బలపరచడమే కాదండి, ఈ లోకంలో మనల్ని ఆశీర్వదిస్తాడండి, లేవనెత్తుతాడు. మనము ఆ యొక్క విషయాన్ని మనం మర్చిపోతాం. కొన్నిసార్లు మనం ఏ స్థితిలోకి వెళ్ళిపోతామంటే మనల్ని దేవుడు చూస్తున్నాడన్న విషయాన్ని కూడా మర్చిపోయి ప్రవర్తిస్తామండి. మనలో ఊపిరి ఉన్నంత వరకు, మనలో ఊపిరి ఉన్నంత వరకు మనం మర్చిపోకూడదని విషయం ఏంటో తెలుసా? దేవుడు నన్ను చూస్తున్నాడన్న విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదండి.